మొత్తానికి నాగ చైతన్య రెండోసారి పెళ్లి చేసుకోబోతున్నాడు. నిన్న అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో నాగార్జున గారి ఇంట్లో నాగ చైతన్య మరియు శోభితా ధూళిపాళ ఎంగేజ్మెంట్ జరిగింది. అయితే నాగ చైతన్య పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి శోభితా ధూళిపాళ గురించి కూడా ప్రత్యేకంగా పరిచయం అవసరమే లేదు. రెండు వేల పదమూడులో మిస్ ఇండియా కిరీటాన్ని గెలుచుకొని ఆ తర్వాత ఎన్నో నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్కి బ్రాండ్ అంబాసిడర్గా, మోడల్గా రాణి మిస్ ఇండియాగా మాత్రమే కాకుండా మోడల్గా చాలా పేరు ప్రఖ్యాతులు గడించిన శోభిత సినిమా రంగంలోకి కూడా అడుగుపెట్టి తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ, అంతెందుకు హాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ఎన్నో సినిమాలలో నటించి అలరించింది. మరి అలాంటి శోభితా ధూళిపాళకు సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఇప్పుడు ఇంకొకసారి లేటెస్ట్గా వెలుగులోకి రావడం మొదలైంది. అది కూడా ఎప్పుడైతే హీరో నాగ చైతన్యతో ఎంగేజ్మెంట్ జరిగిందో. మరి ఇలాంటి నేపథ్యంలో శోభితా ధూళిపాళకు సంబంధించిన ఎన్నో వ్యక్తిగత విషయాలు మనకు తెలియని ఆశ్చర్యకరంగా సోషల్ మీడియాల ద్వారా వస్తున్న వైనంలోనే ఈరోజు నేను మీ ముందుకు తీసుకువస్తుంది మీకు తెలియని ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. మోడల్గా Tollywood ఇండస్ట్రీలో హీరోయిన్గా రాణించి అలరించిన మిస్ ఇండియా కిరీటాన్ని గెలుచుకున్న శోభితా ధూళిపాళ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఆమె ఫ్యామిలీ గురించి మాట్లాడుకున్నట్లయితే ఆవిడ చెల్లెలు ఎవరో, ఏం చేస్తుందో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. శోభితా ధూళిపాళకి ఒక చెల్లెలు ఉంది. ఆమె పేరు ఆశ్చర్యంగా సమంత ధూళిపాళ. శోభితా ధూళిపాళ, సమంత ధూళిపాళ తల్లిదండ్రులు ఆవిడ తండ్రి మర్చెంట్ నేవీగా చేసి రిటైర్ అయ్యారు. తల్లి ప్రైమరీ స్కూల్లో టీచర్గా చేసి రిటైర్ అవ్వడం జరిగింది. వీళ్ళు తెనాలికి చెందిన వాళ్ళు స్వతహా. ఆ తర్వాత వైజాగ్లో సెటిల్ అవ్వడం జరిగింది. శోభితా ధూళిపాళ మిస్ ఇండియాగా, మోడల్గా, యాక్ట్రెస్గా మంచి పాపులారిటీని, ఇంటర్నేషనల్ వైడ్ ఫేమ్ని, గుర్తింపుని సంపాదించుకుంటే, ఇక ఆమె చెల్లెల విషయంలోకి వెళ్తే ఈమె పేరు ఇందాక అనుకున్నట్లుగానే సమంత ధూళిపాళ. ఈ అమ్మాయి ఓ డాక్టర్. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. ఈ అమ్మాయి ఇండియాలో ఎంబీబీఎస్ ఫినిష్ చేసి ఆ తర్వాత లండన్లో మాస్టర్స్ కంప్లీట్ చేసి ప్రస్తుతానికి ఫీటల్ మెడిసిన్లో ఎండీ సర్జన్గా రాణిస్తోంది. పైగా ఢిల్లీలోని మ్యాక్స్ హాస్పిటల్లో ఎండీ సీనియర్ సర్జన్గా ప్రాక్టీస్ చేస్తోంది. ఇదిలా ఉంటే శోభితా ధూళిపాళ చెల్లెలైన సమంత ధూళిపాళకి పెళ్ళైపోయింది. ఇక తాను ప్రొఫెషనల్లో చాలా బిజీగా ఉండడంతో తనకంటే ముందే తన చెల్లెలి పెళ్లి ఎంతో అంగరంగ వైభవంగా దగ్గరుండి జరిపించింది. పైగా సమంత ధూళిపాళ పెళ్లి కూడా ప్రేమ వివాహం. ఈవిడ ప్రేమించి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకుంది. ఈవిడ భర్త పేరు సాహిల్ గుప్తా. ఇతడు కూడా ఎండి న్యూరాలజిస్ట్గా ఢిల్లీలోని అదే మ్యాక్స్ హాస్పిటల్లో డాక్టర్గా, సర్జన్గా రాణిస్తున్నాడు. అదండి అసలు సంగతి. మరి ఎప్పుడైతే మన హీరో నాగ చైతన్యతో ప్రేమలో పడి అక్కినేని వారి ఇంటికి త్వరలోనే కోడలు కాబోతున్న శోభితా ధూళిపాళకి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే శోభితా ధూళిపాళ చెల్లెలు ఎవరో తెలుసా, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింజన్లని నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.